Hi friends, welcome to Yashika Real Estate. ఇదైతే హ్యాంగ్అవుట్ హోటల్ అండి. ఆపోజిట్లో మనకు ఇండస్ స్కూల్కి వెళ్ళే రోడ్ అయితే ఉంది. ఆంధ్రజ్యోతి ఆఫీస్ కూడా ఉందండి ఇదే రోడ్లో. ఈ రోడ్లో మనకు ఎయిట్ సెంట్స్ తూర్పు ఫేస్ ప్లాట్ అయితే సేల్ వచ్చింది. ఇది ఆంధ్రజ్యోతి బోర్డు ఉన్న కార్నర్ బిట్ కాదండి, దాని పక్కన వచ్చేసి రెండు ఈస్ట్ ఫేస్లో. మనకి తూర్పుకి వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉందండి. ప్లాట్ దగ్గరికి వచ్చే మెయిన్ రోడ్ నుంచి అయితే సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది, సీసీ రోడ్డు. లొకేషన్ కూడా చూడొచ్చు. ప్రజెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. క్లియర్ టైటిల్ అండి. ఇది వచ్చేసి sixty feet road main road నుంచి. లొకేషన్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సెంటు సిక్స్టీన్ ల్యాక్స్ చెప్పారండి. నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.